నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి అర్ధరాత్రి వీడియో తీసి పెట్టావా ఏంటి అనుకుంటున్నారా? కాదండి, ఎర్లీ మార్నింగ్ 4 o'clock అనమాట. అంత పొద్దున్నే లేసావు మరి ఏంటి విశేషం అనుకుంటున్నారా? అవునవును, చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ మీతో ముందు ఈ బ్లాగ్ గురించి మాట్లాడాలంటే ఈ రోజు పొద్దున్నే లేసినాము.
చెప్తాను.
ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చోటుకైతే వెళ్తున్నాము.
ఎక్కడికైనా
ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అన్ని పనుల్ని ముందే సెట్ చేసి పెట్టేసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతాం వచ్చాక.
అందులోనూ
వెళ్తున్నాము అని తెలిసాక నిద్ర పట్టదు, నిద్రపోయామంటే తొందరనే మేలుకు వస్తుంది.
అలా
అలా ఈ రోజు పొద్దున్నే లేచినాను. పొద్దున్నే 4 గంటలకు లేసేసరికి చల్ల చలి పెడుతుంది. ఆ చలిలో బయటికి రాగానే చల్లగా అనిపించింది, కానీ అలా వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లేసరికి చలి అంతా పోయింది.
నిజం
చెప్పాలంటే వాకిట్లో నీళ్ళు చల్లడం కన్నా ఆ వాటర్లో కలర్ చల్లుతున్నారు కదా ఈ మధ్య కొత్తగా, అలా చల్లడం అంటే నాకు చాలా ఇష్టము.
మరి
చల్లితే ఏమవుతుంది, దానికి ఇంతలా ఆలోచించాలా అంటే ఆలోచించాలి మరి ఏం చేస్తాం.
ఎందుకంటే
ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన కొత్తలో ఒకసారి అలా చల్లాం అనమాట. ఇంకా ఆ రోజు అందరికీ కాళ్ళకి దురదలు వచ్చేసినాయి.
ఇంకా అప్పటి నుంచి
ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఆ కలర్ నీళ్ళు అయితే అసలు చల్లలేదు. భయం వేస్తుంది చల్లాలంటే, మించింది అయితే ఏం కాదు కదా అనేసి ఇంకా నార్మల్గా వాటర్ చల్లి మాత్రమే ఇంకా ముగ్గు అయితే వేస్తాను.
మనకు ఈరోజు
ఎందుకో పెద్ద ముగ్గు వేయాలనిపించింది, కొత్తగా కొంచెం ట్రై చేసిన.
చేతిలో
ముగ్గు వేయడానికి టైం ఉందంటే చాలు వేస్తానే పోతాను, ఇంకా ఆకిలి పట్టదంతే.
రోజుకో
కొత్త ముగ్గు వేయడానికి తెగ ట్రై చేస్తాను. నేను ఎంత పెద్ద ముగ్గు వేసినా ఆ ముగ్గు 10 నిమిషాలు కూడా ఉండదు.
నేను
నేను అది చూసి మురిసిపడే లోపే తూడ్చి పెట్టేస్తాడు మా వాళ్ళు.
ఇంకా
వాళ్ళనైతే ఏం అనలేము, ఎందుకంటే చిన్నప్పుడు మనం కూడా అట్లనే చేసేది కదా. ఇప్పుడంటే వాకిలు ఉంది కానీ చిన్నప్పుడు మా పాత ఇంట్లో అయితే అసలు వాకిలు ఉండేది కాదు. ఉన్న చిన్న వాకిట్లోనే పెద్ద పెద్ద ముగ్గులు వేసేది మా అమ్మ.
ఆ ముగ్గు తొక్కకుండా
తొక్కకుండా గడప దాటడమే పెద్ద టాస్క్ అనమాట మనది.
అన్నట్టు
నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా యాజ్ యూజువల్ అన్ని పనులు అయిపోయిన తర్వాత ఫామ్ దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాను. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లోకి దేవి వడలు చేసింది. నాకు ముందే తెలుసు కాబట్టి కొంచెం పిండి అయితే వదిలిపెట్టు, నేను కూడా వేయడం నేర్చుకుంటా అనేసి అడిగిన.
నేను
అడిగినట్టుగానే కొంచెం పిండి అయితే వదిలిపెట్టింది. ఇంకా ఫామ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వడలు వేయడం అయితే ట్రై చేసిన.
నా
ఒపీనియన్ ఏంటి అంటే ఎవరి ముందుకెళ్ళినా నాకు ఈ పని రాదు అని మనం లోకువ అవ్వకూడదు. మనకు అన్ని పనులు వచ్చినట్టుగానే అన్ని నేర్చేసుకోవాలి.
అప్
ఇప్పుడే మనకు ఏ సిచ్యువేషన్లో అయినా మనం బతకగలమన్న ధైర్యం వస్తుంది. ఈ విషయంలో కాదు ఏ విషయంలో అయినా మనకు రాదు అంటే అది నేర్చేసుకోవాలి ఖచ్చితంగా. అదే అందరికీ మోటివేషన్ చేసే ఒక వర్డ్ ఉంది కదా, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్.
అని
అలా మనం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటేనే అది ఏదో ఒక రోజు పర్ఫెక్ట్ అవుతుంది కదా.
నాకు
నాకైతే నమ్మకం ఉంది, ఏదైనా నేను నేర్చుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే ఖచ్చితంగా నేర్చుకుంటాను.
అలా
అలా ఈ రోజు వడలు వేయడం అయితే నేర్చుకుందాం అనుకున్నా.
ఫస్ట్
ఫస్ట్ వేసింది గుర్తొస్తే నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ వడల్లా కాదు బోండల్లా అయితే వచ్చినాయి. తర్వాత ఒక టిప్ తెలిసింది ఏంటంటే వాటర్లో అద్ది వడలు వేస్తే మంచిగా వస్తాయని తెలిసింది.
ఫైన్
ఫైనల్లీ ఈ రోజు నేనైతే వడలు వేయడం అయితే నేర్చేసుకున్నాను. వడల్లోకి దేవి పల్లీల చట్నీ చేసింది. ఇంకా రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను.
ఎక్కడికి వెళ్తామో చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పేస్తాను.
చెప్పడం కాదు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను వేరే డ్రెస్ అనుకున్నా, బట్ నాకు కంఫర్ట్ ఉండాలని సంక్రాంతి రోజు వేసుకున్నాను కదా, అదే అవుట్ఫిట్ అయితే మళ్ళీ వేసుకున్నాను.
మేము
మేమైతే ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళాలంటే డెఫినెట్గా దేవుడి దగ్గర మొక్కి బయటికి అయితే వెళ్తాము.
ఎక్స్పెక్టెడ్గా
అనుకున్నాం అనమాట. అసలు ప్లానింగే లేదు వెళ్దాం అనేసి అనుకున్నాము. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి.
వెళ్ళాలి చూడాలని. 3 ఇయర్స్ ముందే నాకు తెలిసింది అట్లా ఒక జాతర ఉంటదని.
అరే రే, చిన్న క్లూ ఇచ్చేసిన కదా జాతర అని చెప్పేస్తాను.
ఇంకా నేను నానైతే బయలుదేరిపోయినాము. ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి చూసినారా? అసలుకి ఈ మధ్య కాలంలో ఆవులు కనిపించడమే కరువైపోయినాయి. అట్లాంటిది ఇన్ని ఆవుల్ని పెంచుతున్నారు కదా, చాలా గ్రేట్. నాకు చాలా సంతోషంగా అనిపించింది. వెళ్తుంటే నాకు ఈ పెద్ద చెరువు కనిపించింది, అందులో చాలా బాతులు కనిపించింది.
మధ్య
మధ్యలో నాన్న పెట్రోల్ అయిపోయింది అనేసి పెట్రోల్ అయితే పోయించుకున్నాడు. అక్కడ వీడియో తీయాలంటే నిజంగా నాకు భయమైంది.
బయటికి
ఇంటికి వెళ్ళినప్పుడు కెమెరా పట్టుకొని వీడియో తీయాలంటే ఫుల్ భయం అవుతుంది నాకు.
కొంచెం
కొంచెం ధైర్యం చేసి వీడియో అయితే ఎలా అలాగా తీసాను.
నిజం
చెప్పాలంటే నేను నాన్నతో వెళ్ళానంటే ఫుల్ కంఫర్ట్ గా ఫీల్ అవుతాను. నాకు నచ్చినట్టుగా నన్ను ఉండనిస్తాడు మా నాన్న. ఫుల్ ఫ్రీడమ్ ఉంటది అనమాట మా నాన్నతో వెళ్ళినప్పుడు మాత్రం. మా నాన్న కూడా నాలాగే నేచర్ ని మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తాడు. మా నాన్న ఈ ఏజ్ లో కూడా అడ్వెంచర్స్ చేస్తాడు అనమాట.
మా
మా ముందు ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళని ఎలాగైనా వెనుక పడేలాగా స్పీడ్ గా తోలుతాడు బండి. ఇంకా అలా మాట్లాడుకుంటూ నేను మా నాన్న అయితే జాతర దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడే పెద్ద చిక్కు అనమాట. మేము ఎప్పుడు వెళ్ళలేదు కదా, జాతరలోనే దేవుడు ఉంటాడేమో అని అనుకున్నాము. కానీ మేము వెళ్ళిన తర్వాత తెలిసింది దేవుడు వేరే చోట పైన గుట్ట పైన ఉంటాడని. మళ్ళీ జాతరలోకి వెళ్ళిన మేము రిటర్న్ తీసుకొని మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వచ్చినాము. నిజానికి లొకేషన్ అయితే చాలా బాగుంది.
టెంపుల్
టెంపుల్ కి జాతరకి చాలా అంటే చాలా దూరం ఉందన్నమాట. ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇంకా ఈ రథంలో దేవుణ్ణి అయితే తీసుకెళ్ళినారంట. ఆ రోజు మాత్రం ఫుల్ రష్ ఉంటది అనేసి మా నాన్న అయితే చెప్తున్నాడు. ఇంకా దేవుడు గుడి బయట చెప్పులు అయితే విప్పేసి వెళ్తున్నాము. నేను అనుకున్నాను ఎంత రష్ ఉంటుందో, అసలు దర్శనం అవుతుందా లేదా, మేము ఇంత లేటుగా వచ్చాము అనుకున్నాము.
కానీ
కానీ వెళ్ళిన తర్వాతే అర్థమైంది అసలు అక్కడ ఎవ్వరూ లేరు. నేను నాన్నే ఫస్ట్ అయితే వెళ్ళినాము. ఆ తర్వాత ఒకరొకరిగా వస్తూ ఉన్నారనమాట. కొంచెం ఏదో మిస్ అయినట్టు అనిపించింది. కానీ వెళ్ళంగానే దేవుణ్ణి మాత్రం ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి అయితే కనిపించినాడు. ఫస్ట్ ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇక్కడే పెద్ద షాక్ అనమాట మాకు.
అసలు మేము వచ్చింది దేవుణ్ణి చూడడానికి కదా అనిపించింది.
ఇక్కడైతే
ఇక్కడైతే దేవుడికి కొత్తగా గుడి కడుతున్నారు, అంతా మరమ్మతులు అయితే జరుగుతున్నాయి, అస్సలు రష్ లేదు. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే గుడిలో దేవుడే లేడు అసలుకి. నేను మా నాన్నని అడుగుతూనే ఉన్నాను, నాన్న దేవుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అనేసి వెతుకుతున్నాను, కానీ ఎక్కడా కనిపించలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళందరేమో అక్కడే గుడిమెట్ల పైన కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నారు అంతే. ఇంకా తర్వాత కాసేపు గుడి దగ్గర కూర్చొనన్నా వెళ్దాం అనేసి కూర్చుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బామే అన్ని చెప్తుందన్నమాట. అప్పట్లో ఈ గుడిలో దొంగతనం అయితే జరిగిందంట. ఇంకా ఆ టైంలో దేవుడి విగ్రహం తీసి ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అయితే పెట్టేసినారు. కానీ కొంచెం బాధ అనిపించింది, దేవుణ్ణి చూసింటే బాగుండేది కదా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత దూరం వచ్చిన తర్వాత పిల్లలకి బొమ్మలు స్వీట్స్ తీసుకోకపోతే ఎలాగా, అలా బొమ్మల దగ్గరికి వెళ్ళాము. కానీ ఏమీ తీసుకోవాలనిపించలేదు. ఇంకా మళ్ళీ స్వీట్స్ దగ్గరకు వచ్చి జిలేబీ అలా ఫ్రెష్గా ఉన్నాయని అప్పుడే వేసింటే తీసుకున్నాము. ఇంక ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళైతే చెరుకు గడలు అయితే అమ్ముతున్నారు అనేసి 2 గడలు అయితే తీసుకున్నాము. వాళ్ళు మనీ తీసుకోకుండా ఇచ్చారు.
ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి మాకైతే ఒక 15 కిలోమీటర్స్ దూరంలోనే ఉందన్నమాట. అందుకే ఈరోజు టైం సెట్ చేసుకుని మరీ వెళ్ళాము. చాలా రోజుల తర్వాత వెళ్ళినందుకు ఎండలో ఐస్ క్రీమ్ తినేసి అయితే ఇంటికైతే వచ్చేసినాము.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసినాము. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి రాగానే హాయిగా అనిపిస్తుంది. వెళ్ళింది కొంచెం దూరమే కానీ ఏదో టైర్డ్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. నిజానికి నేను చాలా అంటే చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళినా అనమాట. అందుకే ఏదో కొంచెం వెళ్ళేందుకు హ్యాపీగా ఉన్నా టైర్డ్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఈరోజు నేను బయటికి వెళ్ళడానికి మా నాన్నే కారణం. వెళ్దాం వెళ్దాం అనేసి అన్నందుకు నేను కూడా నాన్నతో పాటు అయితే వెళ్ళాను అనమాట. నాకైతే హ్యాపీగా ఉంది టెంపుల్కి వెళ్ళడం. అండ్ ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. వెళ్ళే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.